హైదరాబాద్ రాజేంద్ర నగర్కు చెందిన ఆదిలక్ష్మి ప్రతి ఏటా సరికొత్త విశేషాలతో బొమ్మల కొలువు ఏర్పాటు చేస్తున్నారు. ఈ దసరా నవరాత్రుల సందర్భంగా తొమ్మిది రోజులు తొమ్మిది మెట్లు ఏర్పాటు చేసుకుని ఒక్కో మెట్టుపై ఒక్కో విశేషాన్ని ఆవిష్కరించారు. ఏటి కొప్పాక, కొండపల్లి బొమ్మలతో కూడా దాంతోపాటు అందమైన మట్టి బొమ్మలను కూడా వీటిలో చేర్చారు.
నమస్తే అండి, నా పేరు ఆదిలక్ష్మి. నేను రాజేంద్ర నగర్, హైదరాబాద్ రాజేంద్ర నగర్లో ఉంటానండి. మేము ఈ బొమ్మల కొలువు అనేది ముప్పై సంవత్సరాల నుంచి పెడుతున్నానండి. ఇది మా అత్తగారి ద్వారా పరంపర నాకు నేను కంటిన్యూ చేస్తున్నాను ఈ బొమ్మల కొలువుని. మా అత్తగారు చేసేవారు అంత క్రితం. ఈ బొమ్మల కొలువు అసలు ఎందుకు పెట్టాలి, బొమ్మల కొలువుకి దసరాకి ఏంటి సంబంధం అనుకుంటే ఒక చిన్న స్టోరీని తెలుసుకోవాల్సి ఉంటుందండి మనం. ముఖ్యంగా మనకి భాద్రపద మాసం కృష్ణపాడ్యమి మొదలుకొని మహాలయ పక్షాలు స్టార్ట్ అవుతాయండి. ఆ మహాలయ పక్షాలు జరిగేటప్పుడు దేవదానవులకి యుద్ధం జరిగి దేవతలు అందరూ యుద్ధంలో ఓడిపోయి అరణ్యంలో తలదాచుకోవాల్సి వస్తుంది. ఆ టైంలో వాళ్ళందరూ బాధపడుతూ ఏంటి మనకి కష్టాలు, ఎన్నాళ్ళు మనకి కష్టాలు, ఎప్పుడు తీరుతాయి అని చెప్పి బాధపడుతూ వాళ్ళు దుర్గాదేవిని ప్రార్థించగా దుర్గాదేవి ప్రత్యక్షమై ఆవిడకి వాళ్ళకి వాళ్ళకి కొన్ని ఆయుధాలు, గద, త్రిశూలము, బాణము, కత్తి, డాలు అలాంటి కొన్ని ఆయుధాలనిచ్చి మీరు దానవులతో యుద్ధం చేయండి అని చెప్తుంది. దేవత భార్యలకి ఒక కొన్ని దేవుడి విగ్రహాలను ఇచ్చి మీరందరూ ఈ దేవుడి విగ్రహాలను పెట్టి పూజించండి, మీకు అంతా మంచే జరుగుతుంది అని చెప్తారు. అప్పుడు వాళ్ళు దేవతలందరూ యుద్ధంలో ఉండగా వారి భార్యలు ఈ విగ్రహాలన్నింటినీ ఒక సమూహంగా పేర్చి పూజ ప్రారంభిస్తారు. ఆ పూజ జరుగుతున్న దీంతో ఆ పూజా ఫలంతో దేవతలందరూ చాలా అఖండమైన విజయాన్ని పొందుతారు.